Welcome to SN Channel. Pension 25,740, 186% pension పెంపుకు 8వ పే కమిషన్ సిఫార్సు చేసే ఛాన్స్. కేంద్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు భారీ ఊరట లభించనుంది. 8వ పే కమిషన్ సిఫార్సులు అమలు చేస్తే ప్రస్తుతం ఉన్న పెన్షన్ 186% మేర పెరగనున్నట్టు తెలిసింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే 8వ పే కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. 2026 జనవరి 1 నుంచి 8వ పే కమిషన్ సిఫార్సులు అమలు కానున్నాయి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు, పెన్షన్లు, అలవెన్సులు, ఇతర బెనిఫిట్స్లు భారీగా పెరగనున్నాయి. 8వ పే కమిషన్ 2.86 ఫిట్మెంట్ను సిఫార్సు చేయవచ్చని ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఇది అమలు అయితే నెలవారీ పెన్షన్లు భారీగా పెరుగుతాయి. 2016లో 7వ పే కమిషన్ 2.57% ఫిట్మెంట్ ప్రకటించింది. దీంతో బేసిక్ పే భారీగా పెరిగింది. అప్పట్లో కేంద్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే పెన్షన్ను 1,50,000కు దాటకూడదని నిర్ణయించారు. దీంతో పాటు 53% డిఆర్ ఇవ్వాలని నిర్ణయించారు. దీనివల్ల ద్రవ్యోల్బణం పరిస్థితుల నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణ ఏర్పడింది. ఇప్పుడు 8వ పే కమిషన్ కనుక 2.86 ఫిట్మెంట్ అమలు చేస్తే 9,000 ఉన్న కనీస పెన్షన్ 25,740 అవుతుంది. అంటే ఒక్కసారిగా 186% మేర పెరుగుతుంది. ఇది రిటైర్డ్ ఉద్యోగులకు భారీ ఊరటే అని చెప్పవచ్చు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.